ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
స్వాతిప్రియ ఇన్సిడెంట్ కలకలం రేపుతుందనే చెప్పొచ్చు. అమ్మాయి రాసిన సూసైడ్ లెటర్ ఇవాళ ఆడపిల్లల తల్లిదండ్రులని వన్నులో వణుకు పుట్టించేలా ఉందనే చెప్పొచ్చు. నాన్న, నా వాట్సాప్ని మీరు ఓపెన్ చేయొద్దని మాట్లాడడం జరిగింది. ఈ యాప్కి సంబంధించి ఓపెన్ చేయొద్దు అని మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటారు?
అమ్మా, నాన్న, నన్ను క్షమించండి, మిమ్మల్ని వదిలి వెళ్తున్నందుకు చాలా బాధగా ఉంది. సూసైడ్ చేసుకోవాలంటే భయంగా ఉంది, అయినా తప్పట్లేదు. I miss you so much. అక్కా తమ్ముడిని బాగా చూసుకోండి. అక్కా తమ్ముడు మీకు ఏ కష్టం వచ్చినా డాడీకి చెప్పండి. నాన్న, మీరు స్మోకింగ్ మానేయండి. నా ఫ్రెండ్స్ అందరూ నా అంత్యక్రియలకు రావాలి. మన బంధువులందరూ విభేదాలను పక్కకు పెట్టి నా అంత్యక్రియలకు రావాలి. చివరిసారిగా నా ఫ్రెండ్స్ అందరూ నన్ను హగ్ చేసుకోవాలి. నా చావుకు ఎవరూ కారణం కాదు, నా చావుకు నేనే కారణం. నా వాట్సాప్ కాల్ డీటెయిల్స్ దయచేసి చూడకండి. నన్ను చంపేటంత మీకు కోపం వచ్చినా సరే మీ ముందు నేను ఇక లేను. నా అవయవాలు ఎవరికైనా దానం చేయండి. ఇట్లు మీ స్వాతి ప్రియ. ఆడపిల్లల తండ్రిగా ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మీ అమ్మాయి ఫోన్ వాట్సాప్ ఓపెన్ చేసి చూడండి. ఈ స్వాతి ప్రియతో ఈ రోజు ఇక్కడ ఫుల్ స్టాప్ కావాలి.
నమస్తే ఠాగూర్ గారు.
నమస్తే అండి ఉష గారు.
Basara ఏరియాలో స్వాతిప్రియ ఇన్సిడెంట్ కలకలం రేపుతుందనే చెప్పొచ్చు. అమ్మాయి రాసిన సూసైడ్ లెటర్ ఇవాళ చాలామంది ఆడపిల్లల్ని, ఆడపిల్లల తల్లిదండ్రులని వన్నులో వణుకు పుట్టించేలా ఉందనే చెప్పొచ్చు. స్పెషల్లీ తను ఒక వర్డ్ యూస్ చేసింది సార్, నాన్న నా వాట్సాప్ని మీరు ఓపెన్ చేయొద్దని మాట్లాడడం జరిగింది. అందులో చాలా అర్థం ఉందేమో అని మనకు అనిపిస్తుంది. రీసెంట్గా మనం యాప్స్కి సంబంధించి చాలా వీడియోస్ చేస్తున్నాము. అసలు ఈ డెత్ని ఏ విధంగా చూడాలి? అమ్మాయి చనిపోయే ముందు ఈ యాప్కి సంబంధించి ఓపెన్ చేయొద్దు అని మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటారు? అనాలిసిస్ ఏంటి సార్ అసలు?
అత్యంత దయనీయమైన దుర్ఘటనగా చెప్పుకోవచ్చు ఈరోజు మనకి basara Triple iiitలో జరిగినటువంటి సంఘటన. ఈరోజు మార్నింగ్ టిఫిన్ చేస్తానని రమ్మనమని చెప్పి తనతో ఉన్నటువంటి ఇద్దరు రూమ్మేట్స్, మొత్తం ముగ్గురు కలిసి ఒక రూమ్లో ఉన్నారు. అందులో ఈ అమ్మాయి నేను టిఫిన్కి రాను, మీరు వెళ్ళిరండి అని చెప్పింది. మిగిలిన ఇద్దరు ఫ్రెండ్స్ కూడా టిఫిన్ చేయడానికి వెళ్ళారు. టిఫిన్ చేసి వాళ్ళు వచ్చేసరికి రూములో అక్కడ ఫ్యాన్కు ఉరేసుకొని ఆ పక్కనే ఒక లెటర్ రాసి ఫ్యాన్కు ఉరేసుకున్నటువంటి ఒక మృతదేహం లభించింది. ఆమె స్వాతిప్రియగా పోలీసులు ఇప్పటివరకు నిర్ధారణ చేశారు. ద్వితీయ సంవత్సరం పియూసీ, ఆమె పేరు స్వాతిప్రియగా 17 సంవత్సరాల అభంశుభం తెలియని అమ్మాయిగా మనకు కనిపిస్తుంది. ఆ అమ్మాయి రాసినటువంటి ఆ లెటర్ మనం చూస్తుంటే ఇది యాక్చువల్గా ఆమె రాసినటువంటి సూసైడ్ లెటర్ రాసేసి ఆమె హ్యాంగ్ చేసుకొని చనిపోయినట్టుగా కనిపిస్తుంది. కానీ మనం రెండు కోణాలుగా చూడొచ్చు. ఇదే basara Triple iiitలో ఇది ఈ సంవత్సరం జరిగినటువంటి మూడవ ఒక ఆత్మహత్యగా చెప్పుకోవచ్చు. గడిచిన ఏడాది ఇదే సమయానికి ఆరు రకాల ఆత్మహత్యలు జరిగాయి, అబ్బాయిలు అమ్మాయిలు కలిసి. ఈ ఏడాది ఇప్పటికి మూడో జరిగింది. అంటే ఈ basara IT form అయిన తర్వాత ఇప్పటివరకు చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. నేను అటువంటి ఆ కోణంలోకి వెళ్ళదలుచుకోలేదు.
ఏదైతే తను రాసినటువంటి సూసైడ్ లెటర్, ఏదైతే మన చేతికి అందినటువంటి సూసైడ్ లెటర్ పోలీసులు రిలీజ్ చేసినటువంటి ఆ సూసైడ్ లెటర్ ఈరోజు మన చేతిలో ఉంది కాబట్టి నేను దీన్ని కాస్త విశ్లేషణ చేసే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా, ఆడపిల్లలు కలిగిన ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈరోజు నేను చెప్పే విషయాలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వినండి. ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఆలకించండి. మీ ఇంట్లో ఆడపిల్ల ఉన్నట్లయితే, ముఖ్యంగా టీనేజ్ వయసులో ఉన్న అమ్మాయి అయితే, ఆ అమ్మాయి మీ యొక్క అమ్మాయి హైదరాబాద్ లాంటి సిటీల్లో, నగరాల్లో ఉద్యోగాలు అని చెప్పి హాస్టల్లో ఉన్నటువంటి అమ్మాయి మీ ఇంట్లో ఉన్నట్లయితే, పెళ్లి కానటువంటి అమ్మాయి మీ ఇంట్లో ఉన్నట్లయితే, ముఖ్యంగా వాళ్ళందరూ కూడా ఉద్దేశించి నేను చెప్పబోయే మాటలు ఒక లీగల్ సైకో ఎనలిస్ట్గా నేను చెప్తున్నానండి. ఇది చేసినట్టు ఏదైతే తను రాసినటువంటి ఈ యొక్క మనకి ఈ సూసైడ్ లెటర్గా మనం చెప్తున్నామో, ఇది సూసైడ్ లెటర్ కాదండి. ప్రతి ఒక్క ఆడపిల్లల తండ్రికి కూడా కనువిప్పు కలిగించేటటువంటి ఒక లెటర్గా చెప్పుకోవచ్చు.
అవును.
ఇది యాక్చువల్గా ఉత్తరం కాదు, మన హృదయాన్ని ఇక్కడ ప్రతిబింబజేస్తుంది. ప్రతి తల్లిదండ్రులు కూడా ఒక ఆలోచింప చేసేటట్టుగా ఉంది ఈ యొక్క లెటర్. నేను దీన్ని కాస్త అనాలిసిస్ చేసే ప్రయత్నం చేస్తానండి. అత్యంత దారుణం ఇటువంటి లెటర్ని యాజ్ ఏ లాయర్గా నేను ఈరోజు మీ ముందు ఇట్లా చేతులు కట్టుకొని మీ ముందు ఎక్స్ప్లెయిన్ చేయడం ఉంది. నేను చాలా బాధాకరంగా చెప్తున్నాను. నేను కూడా ఒక ఆడపిల్ల తండ్రిగా చెప్తున్నానండి ఉష గారు, ఈరోజు ప్రతి ఒక్క తల్లిదండ్రులకి బాధ్యత ఉంది. ఇందాక మీరు ఆఫ్ రికార్డులో మీరు చెప్పారు, ప్రతి ఒక్క తండ్రి కూడా తన అమ్మాయి యొక్క భుజం మీద చెయ్యి వేసి నేను ఉన్నాను, హగ్ అంటారు చూసారండి. ఆ హగ్ అనే పదాన్ని ఈ లెటర్లో కూడా వాడడం జరిగింది. ఈ హగ్ని ఏమని కోరుకుంటుంది? తన తండ్రి యొక్క ఆప్యాయత, తన తండ్రి యొక్క ప్రేమ, తన తండ్రి యొక్క స్పర్శను కోరుకుంటుంది ఆ అమ్మాయి. ఈరోజు ఎంతోమంది అమ్మాయిలు అది తెలియక వేరే అపరిచితుల వ్యక్తుల యొక్క హగ్గను కోరుకుంటున్నారు. నేను ఉన్నానన్న భరోసా ఎప్పుడైతే ఇంట్లో మనకి దొరకదో మూడో వ్యక్తి యొక్క హగ్గను కోరుకుంటుంది, మూడో వ్యక్తి యొక్క స్పర్శను కోరుకుంటుంది. అది స్పర్శ కాదు, అది కబంధ హస్తం తెలుసుకోలేకుండా ఈరోజు అమ్మాయిలు తమ జీవితాలను పూర్తిగా బుగ్గిపాలు చేసుకుంటున్నారు, తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అటువంటి మీరు ఆపన్న హస్తం, నేను ఉన్నానని ఒక భరోసా ఒక ప్రతి తల్లి ప్రతి తండ్రి చేయాల్సినటువంటి ప్రతి అవసరం కూడా ఉంది. ఇటువంటివి ఇక్కడితో ఫుల్ స్టాప్ జరగాలి. ఇటువంటిది ఏ ఇంట్లో కూడా ఊహించుకోవడానికి కూడా కష్టం అండి. జరగడం మాట పక్కన పెట్టండి, ఇటువంటిది ఊహించుకోవడానికి కూడా అత్యంత కష్టమైనటువంటి ఒక లెటర్ ఈరోజు ఆమె రాసుకున్నటువంటి సూసైడ్ లెటర్. ఆ సూసైడ్ లెటర్ని నేను కొంత విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. అమ్మా, నాన్న, నన్ను క్షమించండి, మిమ్మల్ని వదిలి వెళ్తున్నందుకు చాలా బాధగా ఉంది. సూసైడ్ చేసుకోవాలంటే భయంగా ఉంది, అయినా తప్పట్లేదు. I miss you so much. అక్కా తమ్ముడిని బాగా చూసుకోండి. అక్కా తమ్ముడు మీకు ఏ కష్టం వచ్చినా డాడీకి చెప్పండి. నాన్న, మీరు స్మోకింగ్ మానేయండి. నా ఫ్రెండ్స్ అందరూ నా అంత్యక్రియలకు రావాలి. మన బంధువులందరూ విభేదాలను పక్కకు పెట్టి నా అంత్యక్రియలకు రావాలి. చివరిసారిగా నా ఫ్రెండ్స్ అందరూ నన్ను హగ్ చేసుకోవాలి. నా చావుకు ఎవరూ కారణం కాదు, నా చావుకు నేనే కారణం. నా వాట్సాప్ కాల్ డీటెయిల్స్ దయచేసి చూడకండి. నన్ను చంపేటంత మీకు కోపం వచ్చినా సరే మీ ముందు నేను ఇక లేను.
నా అవయవాలు ఎవరికైనా దానం చేయండి. ఇట్లు మీ స్వాతి ప్రియ. ఈ లెటర్ని మనం ఉష గారు 3 పార్ట్స్గా మనం చూడాలి. ఒక అమ్మాయి అప్పుడే టీనేజ్లో అడుగు పెడుతున్నటువంటి, ముఖ్యంగా 17 ఏళ్ళ అమ్మాయి తన మానసిక సంఘర్షణ ఏదైతే అనుభవించిందో దీన్ని 3 కోణాలుగా మనం చూడాల్సిన అవసరం ఈ లెటర్ని బట్టి మనకు అర్థమవుతుంది. 3 కోణాలు ఏంటి? ఒకటి, తన వ్యక్తిగత విషయం, తన కుటుంబ విషయం, తను ఏదైతే తన వ్యక్తిగత గోప్యత భద్రత అనుకుందో దానికి సంబంధించినటువంటి విషయం. తన వ్యక్తిగత విషయం చెప్పినట్లయితే నాకు సూసైడ్ చేసుకోవాలనుకుంటేనే చాలా భయంగా ఉంది. భయం అనే పదం వాడుతుందంటే అంటే ఆత్మహత్య చేసుకోవాలనుకోవడం అంత ఈజీ కాదండి. ఒక భయంగా ఉంది నాకు, అయినా తప్పట్లేదు. ఎందుకు తప్పట్లేదు తల్లికి? ఇంట్లో వాతావరణం, అక్కా తమ్ముని సరిగ్గా చూసుకోవట్లేదు, ఇంటి వాతావరణం సరైన వాతావరణం ఇంట్లో లేదు. ముఖ్యంగా మీకు ఏ కష్టం వచ్చినా డాడీకి చెప్పుకోండి, డాడీ ఉన్నారు, డాడీ చూస్తున్నారు, డాడీ అన్ని రకాల వీళ్ళని పట్టించుకుంటారు. కానీ డాడీ పరిపూర్ణంగా నేను ఉన్నానంటే ఒక భద్రత అమ్మాయికి ఇవ్వలేకపోయారు. ఈ లెటర్ ద్వారా మనకు అర్థమవుతుంది. అందుకే నా యొక్క ఈ చావు ద్వారానైనా అక్క తమ్ముడు మీరు గుర్తుపెట్టుకోండి, మీకు డాడీ ఉన్నారని నమ్మకం గుర్తుపెట్టుకోండి అని చెప్తూ నా ఫ్రెండ్స్ అందరూ డాడీకి చెప్తున్నారు. ఆ అమ్మాయి ఇంటిస్తుంది, డాడీ మీరు స్మోకింగ్ మానేయండి, ఇంట్లో అలవాట్లు ఉంటే కూడా అమ్మాయి, ఒక అమ్మాయి గుర్తు, తల్లి తర్వాత తల్లి మీకు పుట్టిన బిడ్డ మాత్రమే. మన అమ్మ మన వయసు వచ్చేటప్పుడు మన చేయి వదిలేస్తుందేమో కానీ మరలా కూతురు రూపంలో ఆ ఇంట్లో పుట్టి మనను అనుక్షణం మనకు అనుక్షణం మనల్ని వెంబడిస్తూ మనల్ని ప్రతిక్షణం కంట పెట్టుకునేది నా కూతురు మాత్రమే అని ప్రతి తండ్రి కూడా అనుకోవాల్సిన అవసరం ఉంది. బంధువులందరూ కూడా సమిష్టిగా లేరు, ఏదో రకాల సమస్యలు. నా హగ్ చేసుకోండి. ఉష గారు ఈ యొక్క సెంటెన్స్ ఎంత హృదయాన్ని కట్టిపడేసిందంటే, హగ్ చేసుకోవడం ఏంటండి అంటే అటువంటి ప్రేమపూర్వక స్పర్శ కోల్పోతున్నారు ఈరోజు పిల్లలు. నేను ఉన్నానంటే ఒక ఆప్యాయత కోల్పోతున్నారు. చివరిసారిగా చెప్తున్న ఫ్రెండ్స్ అందరూ కూడా నా యొక్క కార్యక్రమానికి రండి, నా అంత్యక్రియల కార్యక్రమానికి రండి అని చెప్తూ ఆమెకు విషయం చెప్పిందండి. వాట్సాప్ డీటెయిల్స్ మనం మాట్లాడుకున్న పాయింట్ అక్కడికి రావాల్సిన అవసరం ఉంది. ప్రతి తల్లిదండ్రులు కూడా, అమ్మాయి ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా మీ అమ్మాయి యొక్క ఫోన్ని మీరు చూడండి, అమ్మాయి యొక్క ఫోన్ మీరు ఓపెన్ చేయండి, ఓపెన్ చేసి చూడండి ఎవరెవరితో మాట్లాడుతుంది, ఎందుకు మాట్లాడుతుంది, ఎవరి అపరిచిత వ్యక్తులతో మాట్లాడుతున్నారా, క్లాస్మేట్తో మాట్లాడుతున్నారా, ఇంటి పక్క వాళ్ళతో మాట్లాడుతున్నారా, బంధువులతో మాట్లాడుతున్నారా. ప్రతిరోజు మనకి పేపర్లో చూస్తుంటే, న్యూస్ చూస్తుంటే మన గుండెలు ద్రవించకపోతున్నాయి. ఇది వాట్సాప్ కాదండి, మన జీవితాలకు, ముఖ్యంగా ఈ ఆడపిల్లల జీవితాలకు వచ్చినటువంటి అది వాట్సాప్ కాదు, అది అత్యంత భయంకరమైన ఒక మారణాయుధంగా మారిపోయింది మనకి అది వాట్సాప్ రూపంలో. ఆ వాట్సాప్లో ఏముంటుంది, దయచేసి నాన్న చూడకండి అంటే ఏముంది ఆ వాట్సాప్లో? పోలీసులు ఎంక్వైరీ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఎవరెవరితో మాట్లాడు అది కాదండి. ఈరోజు మానసిక పోస్ట్ మార్టం చేసే వాళ్ళు లేరు, అంతర్ఘర్షణ చేసే పోస్ట్ మార్టం చేసే వాళ్ళు లేరు. ఆ అమ్మాయి ఎవరితో మాట్లాడింది వాళ్ళతో మాట్లాడతారు, ఇంట్రాగేషన్ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు, వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడతారు. అది కాదు, ఆమె యొక్క మానసిక పోస్ట్ మార్టం చేసే డాక్టర్లు ఎక్కడున్నారండి?
ఈరోజు మానసికంగా చేసే డాక్టర్స్ లేరు. ఆమె యొక్క అంతర్ఘర్షణని అర్థం చేసుకునే వాళ్ళు లేకపోవడం వల్లే ఈరోజు ఇటువంటి ఒక దయనీయమైన స్థితిని మనం మాట్లాడుకోవాల్సిన అగత్యం మనకి ఈరోజు వచ్చిందండి. ఈ స్వాతి ప్రియతో ఈరోజు ఇక్కడ ఫుల్ స్టాప్ కావాలి. ఆడపిల్లల తండ్రిగా ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, మీ అమ్మాయి ఫోన్ వాట్సాప్ ఓపెన్ చేసి చూడండి. మనం వందల ఎపిసోడ్ చేసామండి ఉష గారు. ఎవరు దయచేసి ప్రొఫైల్ పిక్స్ పెట్టకండి, మీరు అపరిచిత వ్యక్తులతో మీ పర్సనల్ డేటాస్ ఇవ్వకండి, ఎటువంటి విషయాలు కూడా మీ ఫ్యామిలీ డీటెయిల్స్, మీ పర్సనల్ డీటెయిల్స్ ఎవరు కూడా మీరు డిస్కషన్ చేయకండి, చెప్పకండి అన్నప్పుడు కూడా ఆడపిల్లలు ఈరోజు ఆగకుండా ఆ యొక్క వాట్సాప్ మాయలో పడి ఆ వాట్సాప్ నుండి ఒక చక్రబంధంలో మునిగిపోయి అష్ట దిగ్బంధనంతో తమ జీవితాలను బుగ్గిపాలు చేసుకొని ఆ తెలియని ఒక మాయ వలలో పడిపో, అదొక మాయ, ఆ మాయ వలలో పడి తమ జీవితాలను పూర్తిగా నాశనం చేసుకుంటారు. దానికి నిదర్శనం ఈరోజు జరిగిన ఈ దుర్ఘటన, ఈ స్వాతి ప్రియ యొక్క సంఘటనతో జీవితానికి చరమాంకం పాడాల్సిన అవసరం అయితే ఉంది. ప్రతి తల్లిదండ్రికి కనువిప్పు కావాలి ఈ సంఘటన. ప్రతి తల్లిదండ్రికి నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లల వాట్సాప్లో ఓపెన్ చేసి చూడండి, మీకు తెలియని విషయాలు చాలా బయటకు వస్తాయి. అప్పటికి వాళ్ళ ఒంటి మీద చేయకండి, కొట్టకండి, తిట్టకండి, దగ్గర తీసుకొని చేరదీసి మేమున్నాం ఇట్లాంటి చేయొద్దని చెప్పి కామా పెట్టండి. ఆ కామా పెట్టి దాన్ని అక్కడ ఫుల్ స్టాప్ పెట్టేసి కంప్లీట్గా మీరు యొక్క ఆమె జీవితం నుంచి ఆ వాట్సాప్ ఎవరైతే అపరిచిత వ్యక్తులతో మాట్లాడుతున్నారో దానికి చరమాంకం పాడండి. ఇటువంటి సంఘటనలు ఏ ఇంట్లో జరగకూడదని ఊహిద్దాం, ఇటువంటి మరలా మరలా పునరావృతం కాకూడదని ఊహిద్దాం. ఉష గారు.
సో ఎస్పెషల్లీ రవీంద్రనాథ్ గారు చెప్పినట్టుగా ప్రతి తల్లిదండ్రులు కూడా ఎస్పెషల్లీ ఆడపిల్లలు మొబైల్ వాడుతున్నారు అంటే ఏమేమి యాప్స్ యూస్ చేస్తున్నారు, ఏ ఏ కాంటాక్ట్స్ ఉంటూ ఉన్నాయి, వాళ్ళ స్టేటస్లు ఎందుకు పెడుతున్నారు, ఎలోన్గా ఉండే పెడుతూ ఉన్నారా, హ్యాపీనెస్వి ఉండే పెడుతూ ఉన్నారా, అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ క్యాంపస్ ఏంటి, క్యాంపస్లో ఫ్రెండ్స్ ఏంటి, హాస్టల్ సర్కిల్ ఏంటి, దయచేసి పిన్ టు పిన్ చెక్ చేయాల్సిన అవసరం ఇప్పుడున్న జనరేషన్కి అయితే చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఏ విధంగానైనా సరే ప్రమాదం పొంచి ఉందని చెప్పడమే మా ఉద్దేశం. ఎందుకంటే వాట్సాప్కి సంబంధించి నేను రవీంద్రనాథ్ గారు కంటిన్యూగా వీడియోలు చేస్తూనే ఉన్నాము. దయచేసి ఇది ఒక సీరియస్ నోట్లా ముఖ్య గమనికలా తీసుకుంటారని ప్రతి పేరెంట్ భావిస్తూ ఉన్నాం. సో ఎక్కడున్నా స్వాతిప్రియ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం. ఇటువంటి ఇన్సిడెంట్ ఏ స్టూడెంట్కి ఏ ఆడపిల్లకి రాకూడదని కోరుకుందాం. స్వాతిప్రియ పేరెంట్స్కి అయితే ఇది తీరని లోటు. ప్రతి పేరెంట్కి కూడా ఈ ఇన్సిడెంట్ ఒక గుణపాఠం అవుతుందని కోరుకుంటున్నాం. Thank you sir. ఎందుకంటే ఒక సూసైడ్ నోట్ని చూసి అందులో ప్రతి పాయింట్ని అనాలిసిస్ చేసి ఎస్పెషల్లీ ఏ ఏ కారణాల వల్ల చనిపోయి ఉండొచ్చు, వేరే పేరెంట్స్ ఎక్కడ జాగ్రత్త పడాలి అన్న పాయింట్ని ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఆలోచించి దాని గురించి అనాలిసిస్ చేశారంటే చిన్న విషయం కాదు. ప్రతి పాయింట్ని క్షుణ్ణంగా చూసి, ఎందుకంటే కోర్టులో ఎన్నో కేసులు మీరు చూస్తుంటుంటారు, పదే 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 వాట్సాప్ గురించి మాట్లాడుతూ ఉంటే కొన్నిసార్లు అనుకునే వాళ్ళం మేము కూడా ఇంత ఉందా అని. బట్ ఇవాళ ఒక ఇన్సిడెంట్ చాలా క్లియర్గా అమ్మాయి రాసింది అంటే ఎంత ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు, ఎక్కడ దాకా వెళ్ళిపోతున్నాయి జీవితాలని అర్థమవుతుంది. Thank you for the analysis sir. Thank you so much.